ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా తెలంగాణ ఉద్యమ తరహాలో ఉస్మానియా బీసీ విద్యార్థి జేఏసీ ఏర్పాటు కోసం కార్యాచరణ సిద్ధమవుతుంది. రాష్ట్రంలో బీసీల కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధనకై రాజకీయ పార్టీలన్నీ కూడా కదిలి రావాలని, కేంద్రం స్పందించి బిల్లుల్ని ఆమోదింపజేయాలని, తరతరాలుగా అన్యాయానికి గురవుతున్నటువంటి బీసీలందరూ కూడా ఒక్క తాటి మీదికి రావాలని, పార్టీలకు అతీతంగా స్పందించి మేమెంతో మాకు వాటా ఇవ్వాలని చెప్పి ఉస్మానియా బీసీ విద్యార్థి జేఏసీ త్వరలో కార్యాచరణ నిర్ణయించబోతా ఉంది. ఈ సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రముఖ బీసీ విద్యార్థి నాయకులు, తెలంగాణ కోసం పోరాడినటువంటి ఉద్యమ నేతలు అందరం కూడా ఈ రోజు ఒక్క వేదిక మీదకి వచ్చాం. తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లుల్ని ఆమోదించేలా కేంద్రంపై ఒత్తిడి చేయడానికి, అన్ని రాజకీయ పార్టీల్ని సమీకరించడానికి, మొత్తం కుల సంఘాలన్నిటినీ ఏకం చేయడానికి, అన్ని ప్రజా సంఘాలు కలిసి వస్తున్న వాళ్ళందరూ తరతరాలుగా బీసీలకు జరుగుతున్న అన్యాయానికి మద్దతుగా తెలియజేయాలని ఇక్కడి నుంచి ఒక వేదిక నిర్మాణం జరుగుతా ఉంది. ఈ వేదిక ద్వారా నలభై రెండు శాతమే కాకుండా విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో అన్ని అవకాశాలు మా జనాభాకు తగినట్టుగా మాకు అవకాశాలు దక్కాలని చెప్పి పోరాటం సిద్ధం కాబోతా ఉంది. దానికోసం ఈ రోజు మొదటి అడుగుగా మొత్తం యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రముఖ బీసీ విద్యార్థి ఉద్యమ నేతలు ఒక దశాబ్దన్నర కాలంగా తెలంగాణ రాష్ట్రం కోసం వందల కేసులు ఎదుర్కొని పోరాటం చేసినటువంటి విద్యార్థి నాయకులు ఈ రోజు తమ అస్తిత్వం కోసం, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగడం కోసం, మేమెంతో మాకంతా అనే వాటా కోసం నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగాల్లో అవకాశాలు సాధించడం కోసం కేంద్రం మెడలు వంచి బిల్లు ఆమోదింపజేసేలా కృషి చేయడం కోసం ఇదే ఉస్మానియా ఉద్యమ కేంద్రం నుంచి నిర్మాణం జరగబోతా ఉంది. స్వతంత్ర కాలం నుంచి, రజాకార్ల కాలం నుంచి తెలంగాణ తొలి దశ, తెలంగాణ మలిదశ ఉద్యమాలకు కేంద్రమైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీ నేడు ఉస్మానియా విద్యార్థి బీసీ విద్యార్థుల ఆధ్వర్యంలో బీసీ ఉద్యమ పోరాటానికి రంగం సిద్ధం జరుగుతా ఉంది. మరి ఇక నుంచి ఇక తాడో పేడో తేల్చుకోకపోతే ఇప్పటికే జరిగిన అన్యాయం నష్టపోయి తరతరాలుగా వెనకబాటు గురైపోయి అన్యాయానికి గురైతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీనిపై తప్పకుండా కార్యాచరణ సిద్ధం చేసి మళ్ళీ మీ ముందుకు వస్తామని తెలియజేస్తా ఉన్నాం. జై బీసీ, జై బీసీ, సాధిస్తాం బీసీల ఐక్యత.
జై జై బీసీ, జై జై బీసీ. సాధిస్తాం, సాధిస్తాం.